నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel చూస్తున్న రైతు దేవుళ్ళు మరియు ప్రేక్షక దేవుళ్ళందరికీ నా నమస్సుమాంజలి. చూడండి, ఇది ఈ 2 రోజుల క్రితమే మనం హార్వెస్ట్ చేయడం జరిగింది, కోత అయిందనమాట. ఇది వరి ధాన్యం, ఆర్గానిక్, కంప్లీట్ ఆర్గానిక్లో పండించిన వరి ధాన్యం అనమాట. ఇప్పుడు జనరల్గా ప్రధానంగా మనం తినే ఆహారాల్లో మెయిన్ వరి. మనం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వరి ఎక్కువే వాడతారు, బియ్యం వాడతారు, వరి అన్నమే ఎక్కువ తింటారు అనమాట. ఈ వరి అన్నం బయట కమర్షియల్గా పండించే రైతులు ఏం చేస్తారంటే చాలా కెమికల్స్ వాడతారు, విపరీతమైన పురుగు మందులు వాడతారు. అడుగు నుంచి మళ్ళీ తర్వాత ఈ యూరియా ఇటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడతారు. నెక్స్ట్ ఇంకో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే గుళికలు వాడతారు. గుళికలు వాడటం వల్ల ఏమవుతుందంటే అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది, హ్యూమన్ బీయింగ్స్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అందుకని చాలామందికి చిత్తశాంచల్యం అనేది ఎక్కువైపోయింది, పెరిగిపోయింది. ఎందుకంటే కేవలం ఆ గుళిక ప్రభావమే. గుళికలు వాడటం వల్ల ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే భూమిలో మనకు ఉపయోగపడేవి మంచి చేసేవి రెండూ పోతాయి. ఏ మన బ్యాక్టీరియాలు కానీ, పెస్ట్ కానీ, డిసీజ్ కానీ. ఇప్పుడు భూమి అంటే సమస్త జీవరాశులకు నిలయం కదా, ఆ విధంగా గుళికల వల్ల డ్యామేజ్ జరుగుతుందన్నమాట. అదే కాకుండా ఇప్పుడు వీళ్ళు ఇందులో వచ్చే తెగుళ్ళు, ప్రధానమైన తెగుళ్ళు ఏంటంటే అగ్గి తెగులు, పాము పొడ తెగులు, నెక్స్ట్ లీఫ్ బ్లైట్ అంటారు, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అంటారు. తర్వాత కంకి మీద వచ్చేప్పుడు మెడవిరుపు అనే ఒక తెగులు వస్తుంది. ఈ తెగుళ్ళన్నిటికి కూడా భయంకరమైన ఖరీదైన లేటెస్ట్ మాలిక్యూల్స్, టెక్నికల్ మాలిక్యూల్స్ వాడతారు. దానివల్ల అవన్నీ కూడా మన శరీరంలో చేరతాయి, ఎక్కడ పోవు కదా, మనం ఇచ్చిందే మనకు వస్తుంది. To every action there is equal and opposite reaction అని చెప్పి సామెత న్యూటన్స్ థర్డ్లా. అంటే మనం చేసే యాక్షన్కి మళ్ళీ అదే రియాక్షన్ మనకు వస్తుంది అనమాట. అలాగే మనం వాటికైతే భూమిలో ఏమి ఇస్తున్నామో, వాటికి ఆకుల మీద ఏమి ఇస్తున్నామో అయ్యే మనకి వస్తాయి. ఈ దీని ద్వారా వాటిని రెసిడ్యువల్స్ అంటారు, వాటిని రసాయన అవశేషాలు అంటారు. ఆ రసాయన అవశేషాలు ఉన్న ఆహారం తినే కంటే ఇటువంటి ఆహారం తినడం వల్ల మనకి జబ్బులు, రోగాలు తక్కువగా వస్తాయి. తర్వాత ఇక్కడ మనం ఇంకొక లేటెస్ట్ ఎక్స్పెరిమెంట్ ఏం చేసామంటే ఒక ఎకరా దాదాపుగా అంతేనా ఫిలిప్పీన్స్ టెక్నాలజీలో కల్టివేట్ చేయడం జరిగింది. ఈ ఫిలిప్పీన్స్ టెక్నాలజీ అంటే ఏంటంటే మనం జనరల్గా ట్రెడిషనల్గా రైతులు ఏం చేస్తారంటే కుచ్చులు కుచ్చులు పెడతా ఉంటారు. కంగు ఇవి ఏవి మన నారు ఇలా ఇక్కడ ఈ పద్ధతిలో కుచ్చులు పెట్టకుండా 1 లేదా 2 కర్రలు పెట్టి ఇంతకంటే ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు అనమాట. ఎంతకంటే ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా అవి పెట్టుకుంటా వెళ్ళాలి. అంటే ఒక చదరపు మీటర్కి మినిమం 55 కుదుర్లు ఉండే విధంగా మనం చూసుకోవాలి. ఆ విధంగా ఏమవుతుందంటే మనకు దిగుబడి మామూలు కంటే కూడా 30% పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు కుచ్చులు పెట్టారు, అక్కడ 10 కర్రలు పెట్టారు అనుకోండి, అవి చేసే దుబ్బు ఇది చేసే దుబ్బు ఈక్వల్గానే ఉంటుంది. అది 25 కర్రలు వస్తాయి యావరేజ్, ఇది 25 కర్రలు వస్తుంది. నెక్స్ట్ కంకుల టైంకి వచ్చేపాటికి ఈ మన ఫిలిప్పీన్స్ టెక్నాలజీలో వచ్చే కంకులు ఏమవుతుందంటే అన్నీ యూనిఫామ్గా ఉంటాయి. ఎందుకంటే వాటి పెద్ద కాంపిటీషన్ ఉండదు. తల్లి కర్ర పిల్ల కర్ర దాదాపుగా సిమిలర్గా ఉంటుంది. అదే మనం మామూలు ట్రెడిషనల్గా వాడే పద్ధతులు ఏమవుతుందంటే తల్లి కర్ర ఒకటి పెద్ద సైజు ఉంటుంది, పిల్ల కర్ర దాంట్లో సగం సైజు కూడా ఉంటుంది అనమాట. అలాగే రకరకాల వేరియేషన్స్ ఇందులో ఈ టెక్నాలజీలో అది ఉండదనమాట. వాటిని నెంబర్ ఆఫ్ ఎఫెక్టివ్ టిల్లర్స్ అంటారు. మేము కంకి మీద ఉన్నప్పుడుగా చూస్తే మామూలు దానికంటే కూడా ఇది దాదాపు 3 అంగుళాలు పొడవు ఎక్కువ కనిపించింది. ఇది నెంబర్ ఆఫ్ గ్రెయిన్స్ కూడా ఎక్కువ కనిపించినాయి అనమాట ఈ ఫిలిప్పీన్స్ టెక్నాలజీలో. సో ఈ టెక్నాలజీ కూడా మీకు ఓపిక ఉన్న రైతులు ఎవరో లేబర్ మీద వదిలేయకుండా దగ్గరుండి మీరు ఇలా చేసుకుంటే మీరు కొంచెం పంటని ఎక్కువగా పెంచుకోవచ్చు, ఖర్చును తగ్గించుకోవచ్చు. తర్వాత ఇప్పుడు దీనికి మనం పెద్దగా వాడింది అయితే ఏమీ లేదు. మనకు ఎన్పికే బ్యాక్టీరియా మొదట్లో వేసాం. తర్వాత 2 సార్లు ఏదైనా పురుగులు రాకుండా, తర్వాత తెగుళ్ళు రాకుండా బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఇది చేసామన్నమాట. దాంతో పంటకాలం అనేది అయిపోయింది. చక్కగా పంట మనకు చేతికి వచ్చింది. ఇప్పుడు మన ఆరోగ్యకరమైన వరి ధాన్యాన్ని చూస్తున్నాం ఇక్కడ. అర్థం చేసుకొని చక్కగా మీరు సేంద్రియంగా మీరు పండించుకొని ఆహారాన్ని పండించుకొని తినండి. కనీసం మీకు అవకాశం ఉంటే మిగతా సంగతి వదిలేసి మీ సొంత వరకన్నా కానీ సేంద్రియంగా పండించుకోవటం ధాన్యం, తర్వాత కొన్ని కూరగాయలు సేంద్రియంగా పండించుకోవటం, ఆ విధంగా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. 10 కాలాల పాటు చల్లగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇప్పుడు ఏంటంటే మనకి తల్లి ఆరోగ్యంగా ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే భూమి ఆరోగ్యంగా ఉంటే వచ్చే పంట అవుట్పుట్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని చెప్పి మనం వీటిని భూమిని ఆరోగ్యంగా చూసుకుంటే తర్వాత వచ్చే పంట ఆరోగ్యంగా ఉంటుంది, తిన్న మనం ఆరోగ్యంగా ఉంటాం, హాస్పిటల్ పాలవకుండా ఉంటాం.